హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి కల్పించిన కాఫీ తీయగా ఉండటంతో ఇక అప్పుడే గగన్ అయితే ఏంటిది, కాఫీలో షుగర్ వేసావా, షుగర్లో కాఫీ వేసావా అని చెప్పేసి ఆ కాఫీని అక్కడ పెట్టేసి ఇక గగన్ వెళ్ళి వేరే కాఫీ కలుపుకొని అలా తాగుతూ ఉంటాడు. ఇక భూమి అయితే అక్కడే ఉన్న ఆ కాఫీ కప్పుని తీసుకొని అలా తాగుతూ మైమర్చిపోయి గగన్ని చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేస్తాడు. శారద అని చెప్పేసి అనగానే, ఏంటండి మీరు వద్దు అంటున్నా కానీ ఇంటికి వస్తారు, పదే పదే ఫోన్ చేస్తారు, ఇలా చెయ్యొద్దు అని ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కాదా? మీరు చేసే పనులను పిల్లలు అపార్థం చేసుకొని ఆ కోపాన్ని పెద్దలపై చూపించలేక పిల్లలపై చూపించుకుంటూ వాళ్ళకి వాళ్ళే శత్రువుల్లా తయారవుతున్నారు అని చెప్పేసి అలా శారద చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే తెలుసు శారద, నాకంతా తెలిసింది అని చెప్పేసి అనగానే మీకెలా తెలుసండి అని చెప్పేసి శారద అడుగుతుంది. నేను ఫోన్ చేసినప్పుడు నువ్వు ఫోన్ కట్ చేయలేదు, పూర్ణి అన్న మాటలన్నింటినీ నేను విన్నాను అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్పగానే, చూసారా మీ వల్ల పూర్ణికి ఈరోజు ఎంత పెద్ద అవమానం జరిగిందో, అది ఎంతలానో బాధపడుతూ ఉంది. అందుకే చెప్తున్నాను, దయచేసి మీరు నన్ను బాధ పెట్టింది చాలు, ఇలా ఫోన్లు చేసి ఇంటికి వచ్చి నా పిల్లల్ని ఇంకా బాధ పెట్టకండి అని చెప్పేసి శారద అలా ఫోన్ కట్ చేస్తుంది. తర్వాత ఏమో గగను కాఫీ తాగడం అయిపోయాక, అవును అడగటం మర్చిపోయాను, నువ్వెందుకు సడన్గా ఆఫీస్కి వచ్చావు అని చెప్పేసి అలా భూమిని అడుగుతూ ఉంటే, మిమ్మల్ని చూడాలనిపించి వచ్చాను అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటి అని చెప్పేసి గగన్ అనగానే, అదేనండి నేను పని మీద బయటకు వెళ్ళాను, ఇటుగానే వెళ్తున్నాను, ఎలాగో మీరు ఇంటికి వచ్చే టైం అయింది కదా, ఇక్కడికి వస్తే మీతో పాటు కలిసి ఇంటికి వెళ్ళిపోవచ్చు అని లోపలికి వచ్చాను అని చెప్పేసి భూమి అంటుంది. ఇక గగన్ అయితే నాకు ఆఫీస్లో పనింది, రావడానికి టైం పడుతుంది, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి అలా గగన్ అనగానే, అయ్యో పర్లేదు, నేను ఇంటికి వెళ్ళి చేసేదేం లేదు కదా, పూర్ణి ఎలాగో కాలేజీకి వెళ్ళింది, ఆంటీ పని ఆంటీ చేసుకుంటుంది, నేను ఇంటికి వెళ్ళి ఏం చేస్తాను, వెయిట్ చేస్తాను, ఇద్దరం కలిసే ఇంటికి వెళ్దాం అని చెప్పేసి భూమి అక్కడే కూర్చుంటుంది. గగన్ ఇక సరే అయితే నీ ఇష్టం, వెయిట్ చేయి అని చెప్పేసి అలా తన పని తను చేసుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ ఇంటికి వెళ్ళి ఇందు అని చెప్పేసి అలా గట్టిగా అరవగానే ఇక ఇందు వస్తుంది. ఇందు కాలేజీలో ఈరోజు పూర్ణిని ఏమన్నావు అని చెప్పేసి అడగగానే, ఏంటి ఈ విషయం అప్పుడే మీ దాకా వచ్చిందా, వాళ్ళే ఫోన్ చేసి చెప్పారా లేదా మీరే ఆ ఇంటికి వెళ్ళి తెలుసుకున్నారా అని చెప్పేసి ఇందు అనగానే, ఇందు అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ కోపంగా అరుస్తాడు. ఇక అప్పుడే మీరా అయితే ఏమైందండి, ఎందుకు తన మీద అంత కోపంగా అరుస్తున్నారు అంటే కాలేజీలో జరిగిన విషయాన్ని చెప్తాడు కృష్ణప్రసాద్. ఇక అప్పుడే ఇందు వాళ్ళ నాన్నమ్మ అయితే, అలా ఎలా మాట్లాడేవే, తప్పు కదా, అది సాటి ఆడపిల్లని కూడా నువ్వు చూడలేదా, అలా మాట్లాడడం తప్పు అని చెప్పేసి అనగానే, ఓ తప్పుల గురించి నాకు చెప్తున్నావా, నేనేం తప్పు మాట్లాడలేదు, ఉన్నదే కదా మాట్లాడాను, ఈయన మాకు మాత్రమే తండ్రి, వాళ్ళకి కాదు కదా, ఆ ఇంటికి అలా వస్తూ వెళ్తూ ఉంటే ఏమంటారో అదే చెప్పాను నేను అని చెప్పేసి ఇందు అంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ ఇందు అని కోపంగా చెయ్యి ఎత్తబోతూ ఉంటే అపూర్వ అయితే ఆకు కృష్ణప్రసాద్, ఏంటి ఇందు ఏం తప్పు మాట్లాడిందని తన మీదకి చెయ్యి ఎత్తుతున్నావు? తనేం తప్పు మాట్లాడలేదు, ఉన్నదే కదా మాట్లాడింది. బయట నలుగురు నీ గురించి అలానే మాట్లాడుకుంటున్నారు, కానీ ఆ విషయం నీకు అర్థమైతే కదా. అయినా కానీ నువ్వు ఆ ఇంటికి వెళ్తూనే ఉన్నావు, వస్తూనే ఉన్నావు, ఆ ఇంట్లో వాళ్ళు కూడా నిన్ను ఇంటికి రాణిస్తూనే ఉన్నారు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే మీరు మధ్యలో మాట్లాడకండి అపూర్వ గారు, మిమ్మల్ని చూసుకొని ఇందు ఇలా తయారయ్యింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఇక ఇందుని కోపంగా చూసి అలా లోపలికి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో గగను ఆఫీస్ పని పూర్తి అవ్వగానే ఇక భూమి పద ఇంటికి వెళ్దాం అని చెప్పేసి అలా ఇద్దరు ఇంటికి వస్తూ ఉంటే ఇక భూమి అయితే ఈరోజు ఎలాగైనా నా మనసులో ప్రేమ ఈ తలతిక్కకి అర్థమయ్యేలా చెప్పాలి, కానీ ఎలా ఇంటికి వెళ్తే ఏం చెప్పలేనే, అక్కడ ఆంటీ ఉంటారు అని చెప్పేసి అనుకొని అలా రోడ్డుకు అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పక్కన పానీపూరి బండి కనిపించడంతో ఏ తలతిక్క కారాపు కారాపు అని చెప్పేసి అడుగుతుంది. ఏంటి ఏమైంది, ఎందుకు కారు ఆపమన్నావు అని చెప్పేసి అలా గగన్ అడుగుతూ ఉంటే నాకు బాగా ఆకలిగా ఉంది, మధ్యాహ్నం ఎప్పుడో తిన్నాను, అదిగో అక్కడ ఏదో ఉంది కదా అది వెళ్ళి తిందామా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే సరే పద అని చెప్పేసి అక్కడికి తీసుకెళ్తాడు. అలా పానీపూరి బండి దగ్గరికి తీసుకెళ్ళగానే తనకు ఫోన్ రావడంతో తనకేం కావాలో ఇవ్వండి అని చెప్పేసి తను ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక పానీపూరి బండి అతనేమో అలా పానీపూరి ప్లేట్లో పెట్టగానే ఇక అది భూమికి ఎలా తినాలో తెలియక కింద పడేసుకుంటూ ఉంటుంది. ఇక అది చూసి గగన్ అయితే ఏంటిది నీకు పానీపూరి కూడా తినడం రాదా అని చెప్పేసి అడిగితే, అంటే నేను ఇంతవరకు ఎప్పుడూ ఇలాంటిది తినలేదు, అందుకే ఇది ఎలా తినాలో నాకు అర్థం కాలేదు అని చెప్పేసి భూమి అనగానే సరే అయితే ఆగు నేను నేర్పిస్తాను అని చెప్పేసి ఇక గగను ఆ ప్లేట్ తీసుకొని భూమికి నోరు తెరవమని చెప్పి తన నోట్లో పానీపూరి పెట్టి ఇలా తినాలి ఇది అని చెప్పేసి అలా ఆ ప్లేట్ భూమి చేతికిచ్చి ఇక నీకు ఎన్ని కావాలన్నా తిను అని చెప్పేసి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత ఏమో నక్షత్ర అటుగా వెళ్తూ గగన్ భూమిలు ఇద్దరు అలా ఉండటం చూసి కారు ఆపి వీళ్ళేంటి ఇక్కడున్నారు, ఇది నన్ను ఎంతలానో అవమానించింది, ఇదేంటి వీడిని చూసి ఇంతలా మురిసిపోతుంది, అంటే వీడిని ప్రేమిస్తుందా ఏంటి,
ఒకవేళ అదే నిజమైతే ఇప్పుడు వీళ్ళిద్దరికీ కలిపి నేనిచ్చే ట్విస్ట్తో దిమ్మ తిరిగిపోవాలి చూడు. నన్ను మా అమ్మని ఎంతలా అవమానించావురా గగన్, ఇప్పుడు చెప్తాను చూడు నీ పని.
నువ్వు నన్ను ప్రేమించేలా చేసుకొని నా వెంట పిచ్చి కుక్కలాగా తిప్పుకొని నిన్ను పిచ్చివాడిని చేస్తాను, దాంతో ఆ భూమికి నీకు ఇద్దరికీ శిక్ష పడుతుంది, ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు. నన్ను మా మమ్మీని అవమానించినందుకు మీ ఇద్దరికీ కలిపి ఈ నక్షత్ర వేసే శిక్షను అనుభవించండి అని చెప్పేసి అలా నక్షత్ర వాళ్ళు ఏం చేస్తున్నారో గమనిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో భూమి గగన్ ఇద్దరు అలా పానీపూరి తినడం అయిపోగానే వెళ్ళిపోబోతూ ఉంటే ఇక భూమి అయితే ఈరోజు ఎలాగైనా సరే నా మనసులో మాట చెప్పేయాల్సిందే అని చెప్పేసి గగన్ గారు అని చెప్పేసి పిలుస్తుంది. ఏంటి భూమి అని చెప్పేసి గగన్ అనగానే, నేను మీతో మాట్లాడాలి, ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి అలా తడబడుతూ ఉంటే ఇక అప్పుడే నక్షత్ర అయితే I love you అని చెప్పేసి అలా గట్టిగా అరుస్తుంది. ఏంటి అని చెప్పేసి గగను అలా చూడగానే అటువైపు నక్షత్ర ఉంటుంది. నువ్వా అని చెప్పేసి అలా షాకింగ్గా చూస్తాడు. అవును నేనే అంటే, ఏంటి ఏమన్నావు ఇందాక అని చెప్పేసి గగన్ అనగానే I love you చెప్పాను అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీకు అర్థమైంది కదా అని చెప్పేసి నక్షత్ర అంటే, నువ్వు నన్ను ప్రేమించినా నేను నిన్ను ప్రేమించను అని చెప్పేసి గగన్ అంటాడు. ఏ ఇంతటి అందమైన అమ్మాయి నీకు దొరుకుతుందా? నాకేం తక్కువ, కాలేజీలో ఎంతోమంది నా వెంటపడి నాకు ప్రపోజ్ చేశారు, కానీ నేను ఎవరికి ప్రపోజ్ చేయలేదు. నా అంతటా నేనే నీకు ప్రపోజ్ చేశానని తక్కువగా చూస్తున్నావా అని నక్షత్ర అనగానే ఇక అప్పుడే గగన్ అయితే, నేను ఎవరిని ప్రేమించను, పెళ్లి చేసుకునే ఉద్దేశం అంతకన్నా లేదు. ఒకవేళ నేను పెళ్లి చేసుకోవాల్సి వస్తే భూమి లాంటి వాళ్ళనైనా చేసుకుంటాను, ప్రేమిస్తాను అని చెప్పేసి గగను భూమి భుజంపై చేయి వేసి అలా దగ్గరగా తీసుకొని నక్షత్రకి చెప్తూ ఉంటాడు. ఇక నక్షత్ర ఏమో ఏం నాకేం తక్కువ అని చెప్పేసి అలా అడిగితే, నీకు అన్నీ ఎక్కువే, అసలు కారణం ఏంటో తెలుసా, నువ్వు ఆ శరత్చంద్ర కూతురివి కావడం. నువ్వు 1000 జన్మలెత్తినా కానీ నా భార్యవు ఎప్పటికీ కావు, నేను నిన్నెప్పటికీ ప్రేమించను అని చెప్పేసి అలా గగను చెప్తూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే, ఏంటి శరత్చంద్ర గారు మా నాన్న అని తెలిస్తే రేపటి రోజున నన్ను కూడా ఇలానే ద్వేషిస్తాడా, నా ప్రేమను ఎప్పటికీ అర్థం చేసుకోడా, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నా ప్రేమ గురించి తనకు చెప్పకపోవడమే మంచిది అని చెప్పేసి భూమి అలా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగను అపూర్వకి ఫోన్ చేసి, అపూర్వ ఏంటి బాగున్నావా, నేనే గుర్తుపట్టినట్టున్నావా అని చెప్పేసి అంటే, రే ఏంట్రా ఈ టైంలో నాకు ఫోన్ చేశావు అంటే, నీ పెంపకం ఎలాంటిదో ఒకసారి నీకు చెప్దామని ఫోన్ చేశాను. నీ కూతురు ఇక్కడ బరి తెగించి రోడ్ల మీద నిలబడి వచ్చే పోయే వాళ్ళకి I love you చెప్తుంది తెలుసా అని చెప్పేసి గగన్ అనగానే, రే ఏం మాట్లాడుతున్నారా నా కూతురు గురించి అని చెప్పేసి అపూర్వ కోపంగా అరుస్తుంది. ఇక అప్పుడే గగన్ అయితే, ఆపు అపూర్వ అరవకు, నువ్వు అరిస్తే భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఆ రోజు ఏమన్నావు, మా అమ్మ గురించే తప్పుగా మాట్లాడతావా, నాకు ఎవరు పిల్లనివ్వరు అని చెప్పేసి అన్నావు కదా, ఇప్పుడు నీ కూతురే స్వయంగా నా దగ్గరకు వచ్చి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని చెప్పేసి నడి రోడ్డులో నిలబడి అడుగుతుంది. ఆ రోజు ఏమన్నావు, మా అమ్మ పెంపకాన్నే తప్పు పట్టావా, మాకెవరు పిల్లనివ్వరు అని చెప్పి అన్నావు కదా, మరి నీ పెంపకం ఇదేనా, ఇలా నీ కూతురు ఆడపిల్ల అన్న విషయాన్ని కూడా మర్చిపోయి బరి తెగించి అర్ధరాత్రి రోడ్ల మీద పోయే వాళ్ళకి I love you చెప్తుంది అంటే నీ పెంపకం ఇదేనా? ఇంకొకసారి మమ్మల్ని తప్పు పట్టే ముందు నిన్ను నీ పెంపకాన్ని నువ్వు బాగా చూసుకో అపూర్వ. ఇంకోసారి ఎప్పుడైనా సరే మా అమ్మ గురించి కానీ మా గురించి కానీ తప్పుగా మాట్లాడాలని చూస్తే మర్యాద దక్కదు అని చెప్పేసి అలా గగను ఫోన్ పెట్టేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో మళ్ళీ ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.